అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. మూతాలో విజయకేతనం. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇస్లామీయ ఉద్యమాన్ని మరింత విస్తృతం చేశారు. మదీనా చుట్టుపట్ల ఉన్న తెగల వారికే కాకుండా సుదూర ప్రాంతాల్లో ఉండే తెగలకు కూడా దైవ సందేశం అందజేసే నిమిత్తం ఆయన ధర్మ ప్రచార బృందాలను పంపించారు. అప్పుడు కొన్ని తెగలు ఇస్లాం స్వీకరించాయి. కాగా మరికొన్ని తెగలు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు బద్ధ శత్రువులయ్యాయి. సిరియాలోని జాతుతహలహా అనే ప్రాంతానికి ధర్మ ప్రచారం కోసం ప్రవక్త అనుచర బృందం ఒకటి వెళ్ళింది. అయితే శత్రువులు ప్రచార బృందంలోని వారందరినీ దారుణంగా చంపేశారు. ఒకడు మాత్రమే ఎలాగో తప్పించుకోగలిగాడు. బస్రా గవర్నర్ దగ్గరికి కూడా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన ప్రతినిధి హజరత్ హారిస్ బిన్ ఉమేర్ రజీని పంపించారు. హజరత్ హారిస్ రజీ బస్రా వైపు ప్రయాణం సాగిస్తూ సిరియా సరిహద్దు సమీపంలోని మూతా ప్రాంతానికి చేరుకున్నారు. మూతా రోమ్ రాజ్యంలోని భూభాగమే. కానీ మూతా గవర్నర్ ఖర్జిల్ బిన్ అమ్రే దౌత్య నీతికి తిలోదాకలచ్చి హజరత్ హారిస్ బిన్ ఉమేర్ రజీని బంధించి ఆ తర్వాత హతమార్చివేశాడు. ఈ రెండు దుర్ఘటనలు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హృదయాన్ని ఎంతగానో కలిచివేశాయి. ధర్మ ప్రచారకులుగా, దౌత్యవేత్తలుగా పోయిన ముస్లింలను ఇలా దౌత్యనీతిని ఉల్లంఘించి అన్యాయంగా హతమార్చడం మానవతకే కళంకం. పౌరుషం, ఆత్మాభిమానం ఉన్నవారు ఎవరూ ఈ అమానుషాన్ని సహించలేరు. ఈ విద్రోహుల్ని అలా వదిలిపెడితే మరెన్ని ఘాతకాలైనా పాల్పడవచ్చు. అందువల్ల దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తక్షణమే 3000 మంది ముజాహిద్లతో కూడిన ఓ ప్రత్యేక సైనిక దళాన్ని సిద్ధం చేశారు. హజరత్ జైద్ బిన్ హారిసా రజీను దానికి సేనాపతిగా నియమించారు. ఆ తర్వాత ముజాహిద్లను ఈ విధంగా ఆదేశించారు: ఒకవేళ జైద్ అమరగతుడైతే జాఫర్ సేనాపతి అవుతాడు. జాఫర్ అమరగతుడైతే అబ్దుల్లా బిన్ రవాహా సేనాని అవుతాడు. అబ్దుల్లా కూడా అమరగతుడైతే సైనికులు తాము కోరిన వ్యక్తిని సేనాపతిగా ఎన్నుకోవాలి. యోధులు ఉత్సాహంతో యుద్ధానికి బయలుదేరారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యోధులకు వీడ్కోలు చెప్పడానికి వచ్చారు. ఆయన యుద్ధ పతాకాన్ని హజరత్ జైద్ రజీ చేతికి అందించారు. తర్వాత సేనలను ఒకచోట ఆపి ఇలా ఉపదేశించారు: ముస్లిం యోధులారా, ఎల్లప్పుడూ దైవానికి భయపడుతూ ఉండాలి. ఆయనకు ఆగ్రహం కలిగించే పనులకు దూరంగా ఉండాలి. దైవ విరోధులతో యుద్ధం చేయండి. అయితే మోసం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. నీతి నిజాయితీలకు తిలోదాకులు ఇవ్వకండి. స్త్రీలను అగౌరవపరచకండి. వృద్ధుల జోలికి పోకండి. అనవసరంగా చెట్లను నరకకండి.
ఇళ్లను పడగొట్టవద్దు. వినండి, శత్రువులతో యుద్ధం చేయడానికి ముందుగా వారి ఎదుట మూడు విషయాలు ఉంచండి. మొదట దైవ సందేశం వినిపించి ఇస్లాం స్వీకరించమని చెప్పండి. అందుకు అంగీకరిస్తే వారిని ముస్లింలుగా పరిగణించబడి తరువాత దైవ మార్గంలో హిజ్రత్ చేయమని చెప్పండి. హిజ్రత్ చేయడానికి సిద్ధమైతే వారు ముజాహిర్లు అవుతారు. ముహాజిర్లకు లభించే హక్కులన్నీ వారికి లభిస్తాయి. ఒకవేళ వారు ఇస్లాం స్వీకరించి హిజ్రత్ చేయడానికి సిద్ధంగా లేకపోతే వారి స్థితి బానియా వారిలా ఉంటుంది. సమరసొత్తులో వారికి వాటా లభించదు. వారు ఒకవేళ ఇస్లాం స్వీకరించడానికి అంగీకరించకపోతే జిజియా చెల్లించమని అడగండి. జిజియా ఇవ్వడానికి సిద్ధమైతే స్వీకరించండి, నిరాకరిస్తే వారితో యుద్ధం చేయండి. ముజాహిద్లు హిజ్రీ శకం 8వ సంవత్సరం జమాదిల్ అవ్వల్ నెలలో మదీనా నుండి బయలుదేరారు. దారిలో హజరత్ ఇబ్నె రవాహా రజి తన కవితా పటిమతో ముజాహిద్లలో ఉత్తేజం కలిగించేవారు. వారి పౌరుషం పురివిప్పి నాట్యమాడేలా ఉద్రేకపూరితమైన గేయాలు పాడేవారు. యోధులు మరింత ఉత్సాహంతో సాగిపోయారు. సిరియా సరిహద్దులు దాటి రోమ్ సామ్రాజ్యంలో ప్రవేశించారు. రోమ్ సామ్రాజ్యంలోని మూతా ప్రాంతం పాలకుడు ఖర్జిల్ బిన్ అమ్రే ముస్లింల యుద్ధ సన్నాహాలను గురించి ముందే తెలుసుకొని 1,00,000 మంది సైనికుల్ని సమీకరించాడు. అదీగాక రోమ్ చక్రవర్తి సహాయం కూడా కోరాడు. రోమ్ చక్రవర్తి తన సోదరుడికి 1,00,000 మంది సైనికుల్ని ఇచ్చి పంపించాడు. ఇలా శత్రుసేనలు అత్యధిక సంఖ్యలో అపారమైన ఆయుధ సంపత్తితో ముస్లింలను ఢీకొనడానికి సిద్ధమయ్యాయి. సిరియాలో అడుగుపెట్టే వరకు ముస్లింలకు ఈ విషయం తెలియదు. వారు 1,00,000 మంది రోమ్ సైనికులను చూసి నిర్ఘాంతపోయారు. ఇప్పుడు ఏం చేయాలి? పరిస్థితి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు తెలియజేయడమా, లేక ఈ భారీ సైన్యానికి ఎదురు నిలిచి పోరాడటమా? ముజాహిద్లు సందిగ్ధంలో పడిపోయారు. 2 రోజుల వరకు ఎటూ తేల్చుకోలేకపోయారు. హజరత్ అబ్దుల్లా బిన్ రవాహా రజీలోని పౌరుషం బుసలు కొట్టింది. సోదరులారా, మనం ఎప్పుడూ సంఖ్యాధికతను దృష్టిలో పెట్టుకొని యుద్ధం చేయలేదు. అశ్వాలపై, ఆయుధాలపై కూడా మనం ఎన్నడూ ఆధారపడలేదు. మన అసలు ఆయుధం దైవధర్మం. పదండి, విజయమో వీరమరణమో ఏదో ఓ కోరిక నెరవేరుతుంది. దైవనామం ఉచ్చరించి ముందుకు సాగండి అన్నారు ఆయన. ఇబ్నె రవాహా రజీ ప్రసంగం వినగానే సేనాపతి జైద్ బిన్ హారిస్ రజీ ఒక చేతిలో పతాకం, మరొక చేతిలో ఈట తీసుకుని లేచి నిలబడ్డారు. సేనాపతి సమరోత్సాహం చూడగానే మిగిలిన యోధులలో నూతన ఉత్తేజం జనించింది. ఆ వెనువంటనే అందరూ రోమ్ సేనలతో ఢీకొనడానికి సిద్ధమయ్యాయి.
సిద్ధం అయ్యారు. ఇరుపక్షాలు యుద్ధ రంగంలో ప్రవేశించాయి. ఒకవైపు 1,00,000 మంది రోమ్ యోధులతో కూడిన సైనిక వాహిని యుద్ధ నురుగులు కక్కుతోంది. రెండో వైపు కేవలం 3,000 మంది ముస్లిం యోధులు దైవంపై భారం వేసి నడుం బిగించారు. హజరత్ జైద్ బిన్ హారిసా రజీ ఒక చేతిలో ధ్వజం, రెండవ చేతిలో ఖడ్గం పట్టుకొని పెనుతుఫానుల శత్రు సైన్యంలోకి దూసుకుపోయారు. చాలాసేపటి దాకా భయంకరంగా పోరాడుతూ అనేక మంది శత్రు సైనికుల్ని కూల్చివేశారు. కానీ శత్రు సైనికులు అత్యధిక సంఖ్యలో ఉండటం వల్ల జైద్ రజీ పైన నలువైపుల నుంచి బాణాలు ఎడతెరిపి లేకుండా వచ్చి పడుతున్నాయి. అయినప్పటికీ ఆయన ఎంతో ధైర్యంతో పోరాడారు. చివరికి ఆయన శరీరం నిండా గాయాలతో కుప్పకూలిపోయారు. తక్షణమే హజరత్ జాఫర్ బిన్ అబూ తాలిబ్ రజీ సమరధ్వజం ఎత్తుకొని శత్రువులపై విరుచుకుపడ్డారు. ఎదురొచ్చిన శత్రు సైనికుల్ని హతమారుస్తూ అప్రతిమాతంగా ముందుకు పురోగమించారు. కానీ శత్రువులు చక్రబంధం వేసి జాఫర్ రజీని కుడి చేతిని తెగ్గొట్టారు. ఆ చేతిలో ఉన్న యుద్ధ పతాకం జారిపోయింది. వెంటనే ఆయన దాన్ని ఎడమ చేతిలోకి తీసుకున్నారు. శత్రువులు ఆయన ఎడమ చేతిని కూడా తెగ్గొట్టారు. హజరత్ జాఫర్ రజీ దాన్ని క్రింద పడనీయకుండా మొండి చేతులతో గుండెలకు అదిమి పట్టుకున్నారు. కానీ ఆ మరుక్షణమే ఓ రోమ్ సైనికుడు మెరుపుదాడి చేయడంతో హజరత్ జాఫర్ రజీ కూడా అమరగతులయ్యారు. వెంటనే హజరత్ ఇబ్నే రవాహా రజీ పరిగెత్తి పతాకం చేతిలోకి తీసుకున్నారు. పతాకం తీసుకోగానే రెండవ చేతిలో ఉన్న ఖడ్గంతో శత్రువుల మీదకి లంఘించారు. అయినా కూడా చాలాసేపటికు వరకు వీరోచితంగా పోరాడారు. చివరికి సత్తువ తగ్గిపోవడంతో కాస్త ఢీలా పడిపోయి వెనుకంజ వేశారు. ఇది గమనించిన ఒక ముజాహిద్ వెంటనే కాస్త మాంసం తెచ్చి తిని బలం పుంజుకోమని అన్నాడు. ఇబ్నె రవాహా రజీ ఆ మాంసం తీసుకుని ఓ ముక్క నోట్లో పెట్టుకున్నారు. అంతలో పెద్ద పెట్టున యుద్ధ కలకలం వినిపించింది. ఇబ్నె రవాహా రజీ నోట్లో పెట్టుకున్న మాంసపు ముక్క తీసి పారేసి, అరే ఇబ్నె రవాహా, ఇంకా నువ్వు ప్రపంచంలోనే ఉన్నావా అని కేకలు పెడుతూ కథన రంగంలోకి దూకారు. శత్రువుల్ని చీల్చి చెండాడుతూ వరద ప్రవాహంలా ముందుకు సాగారు. అలా పోరాడుతూ చివరికి ఆయన కూడా తీవ్రంగా గాయపడి అమరగతులయ్యారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నియమించిన ముగ్గురు సేనాపతులు కూడా అమరగతులయ్యారు. ఇప్పుడు ముస్లిం సేనలకు సేనాపతి ఎవరు? హజరత్ సాబిన్ బిన్ అర్జం రజీ ముందుకు వచ్చి సమరధ్వజం చేతిలోకి తీసుకున్నారు. ముస్లింలారా, తక్షణమే మీరు మీ నాయకుడిని ఎన్నుకోండి అన్నారాయన. మీరే ఉండండి మా నాయకుడిగా అన్నారు ముజాహిద్లు. కాదు, ఇది నా వల్ల జరిగే పని కాదు అన్నారు సాబిత్ రజీ.
అప్పుడు ముజాహిద్ల దృష్టి ఖాలిద్ బిన్ వలీద్ రజీ మీద పడింది. వెంటనే వారు ఖాలిద్ రజీని సేనాపతిగా ఉండమని చెప్పారు. హజరత్ ఖాలిద్ రజీ పరిస్థితిని అర్థం చేసుకున్నారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేసినా ప్రమాదం ముంచుకొస్తుందని భావించారు. అందువల్ల తక్షణమే ఆయన సమరధ్వజం తీసుకొని సుడిగాలిలా శత్రుపక్షంలోకి దూసుకుపోయారు. ఇదివరకటి సేనాపతుల కన్నా భయంకరంగా పోరాడి అనేక మంది శత్రువుల్ని కడతేర్చారు. చీకటి పడగానే ఆ రోజు యుద్ధం ముగిసింది. శత్రువులు అసంఖ్యాకంగా ఉన్నారు. ఆయుధాలు కూడా వారికి అపారంగా ఉన్నాయి. అలాంటి పరిస్థితిలో వ్యూహాత్మకమైన చర్యలు తీసుకోకపోతే ఉన్న కొద్ది మంది ముజాహిర్లు నరక సమరాగ్నికి సమిధులయ్యే ప్రమాదం ఉంది. ఈ ఆలోచన రాగానే ఖాలిద్ బిన్ వలీద్ రజీ సైన్యాలను పునర్వ్యవస్థీకరించారు. ఎంతో కట్టుదిట్టంతో ముందు పంక్తులను వెనక్కి, వెనుక పంక్తులను ముందుకు మార్చివేశారు. కొన్ని పంక్తులను వెనుక నుంచి శత్రు సైనికుల ముందుకు రాగానే గట్టిగా వివాదాలు ఇవ్వమని ఆదేశించారు. మరుసటి రోజు ఉదయం శత్రువులకు కొత్త ముఖాలు కనిపించాయి. మదీనా నుండి కొత్త సైన్యం వచ్చి ఉంటుందని భావించి భయపడ్డారు.